మత్స్యకారులు వేటను పూర్తి చేసుకొని ఒడ్డుకు చేరుకునేటప్పుడు ఇలా ప్రతిసారి ఏదో ఒక బోటు బోల్తా పడుతూనే ఉంటుంది. అందరికీ హాయ్ అండి. ఈ రోజు నాతో పాటు మీరు కూడా సరదాగా బీచ్కి వచ్చేయండి. చూస్తున్నారు కదా, బోట్స్ అన్ని కూడా ఒడ్డుకి ఒకేసారి చేరుకుంటున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బోటు ఇంజిన్ బోటు. దీనిని ట్రాక్టర్ సాయంతో ఒడ్డుకి లాగేశారు. ఇక్కడ ఇంజిన్ బోట్సే కాకుండా ట్రెడిషనల్ బోట్స్ కూడా ఉంటాయి. ఈ తెడ్డు పడవపై వేటకి వెళ్లి ఒడ్డుకి చేరుకునేటప్పుడు చాలా సార్లు బోట్స్ అనేవి తిరగబడుతూ ఉంటాయి. అదే విధంగా ఈ రోజు కూడా జరిగింది. అయితే ఆ వీడియో మాత్రము ఎండింగ్ లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
ఐదు పీసులా? ఏమాత్రం సైజు? రెండా? మొత్తం ఎన్ని వస్తాయి? ఆరు పీసులా? ఐదు పీసులా?
వీళ్ళు ఎర్లీ మార్నింగ్ 5:30కి వేటకు వెళ్ళారు. ఇప్పుడు 2:30 అవుతుంది. వేట పూర్తి చేసుకొని వచ్చారు. వీళ్ళకి మొత్తము 5 కూనం చేపలు పడ్డాయంట. వాటిని ఇప్పుడు మనము చూద్దాము. ఈ విధంగా వారు తెచ్చిన చేపలను డెక్కల్లో పెట్టుకున్నారు కదా, డెక్కల నుంచి ఒక్కొక్కటి సింకంలోకి వేస్తున్నారు. ఒక్కొక్క కూనం చేప కూడా 10 కేజీలు ఉండవచ్చు. కూనం చేపలు ఒక్కొక్కటి కేజీ వచ్చేసి 800 నుంచి 900 రూపాయల వరకు ఉంటుంది. షెడ్లో వీటికి 500 రూపాయలు ఇస్తారు కేజీకి. సముద్రంలో అన్ని చేపలకు ఎక్కువ రేటు ఉండదు. కొన్ని చేపలకు మాత్రము కొంచెము ఎక్కువ రేటే ఉంటుంది. అవి చందువలు ఇంకా కోనం చేపలకి ఎక్కువ రేటే ఉంటుంది. అన్ని చేపలకు రేట్ ఎక్కువగానే ఉంటుంది, వీటికి ఇంకొంచెము ఎక్కువగా ఉంటుంది. అందుకేనేమో మత్స్యకారులు ఒక్క కోనం చేప పడినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ఈ రోజు వీళ్ళకి 5 చేపలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి కదా, వీటన్నింటినీ కూడా డెక్కల నుంచి బయటికి తీసి సింకంలో వేశారు. ఇప్పుడు ఈ సింకాన్ని షెడ్కి తీసుకొని వెళ్తారు. షెడ్లో ఈ చేపలకు మాత్రము కేజీకి 500 రూపాయలు ఇస్తారు. ఇప్పుడు ఈ మొత్తం చేపలను సింకంలో వేశారు కదా, ఈ సింకాన్ని షావుకారు వద్దకు తీసుకొని వెళ్ళి కేజీల లెక్క, అంటే వీటి మొత్తానికి కేజీల లెక్క అమౌంట్ ఇస్తారు. ఇప్పుడు మనము వేరొక బోటు వద్దకు వెళ్ళి వారికి ఏం చేపలు పడ్డాయి అనేది కూడా చూపిస్తాను. మీలో ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ do subscribe. నేనే కాదండి, ఇక్కడ చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు. వారందరూ కూడా ఒకసారి మీకు హాయ్ చెప్తున్నారు. వీడియో స్టార్టింగ్లో అన్నాను నాతో పాటు మీరు కూడా వచ్చేయని. ఉన్నారు కదా, సరేలే ఉంటారు. ఉండకపోయినా ఏం చేయలేము అనుకోండి. ఉంటే మాత్రం హాయ్ అని కామెంట్ చేయడం మాత్రం అసలే మర్చిపోకండి. వీటిని తోలుపార్లు అంటారు. 1 వీక్ నుండి మత్స్యకారులందరికీ రెండే రకాలు పడుతున్నాయి. ఒకటి కూనం చేపలు, ఇంకా తోలుపార్లు. కూనం చేపలు పడినప్పటికీ అవి చాలా పెద్దగా ఉంటున్నాయి. 10 నుంచి 20 కేజీల వరకు ఉంటున్నాయి ఒక్కొక్కటి.
ఒక్క ఈ తోలుపర్లు మాత్రమే చిన్న చిన్న చేపలు కనిపిస్తున్నాయి. దీనికి నాకు ఒక స్టోరీ ఉంది, అది మీకు మధ్యలోనే షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మనము ఇంకో బోటు వద్దకు వచ్చాము. వీరికి కూడా కోనాన్ చేపలు పడ్డాయి. ఒక్కొక్కటి చూడండి ఎంత పెద్దదిగా ఉన్నదో. ఇవైతే ఎన్ని కేజీలు ఉంటుందనేది మీరైతే సరదాగా ఒకసారి కామెంట్ చేయండి. వీరికైతే మొత్తము 3 చేపలు పడ్డాయంట. ఈ 3 చేపలను కూడా వీరు ఇప్పుడు షెడ్కి తీసుకుని వెళ్తారు. ఇలా పెద్ద పెద్ద చేపలు పడినప్పుడు షావుకారుకు మాత్రమే ఇస్తారు, బేరకత్తులకి అమ్మరు. వీటిని ఒడిమీను అంటారు. ఇప్పుడు వీరు చిన్న బోటుపై వేట చేసినప్పటికీ వీళ్ళకి ఇటువంటి ఒడిమీను చేపలు ఒక 5 పడ్డాయి. ఈ మొత్తము అన్ని చేపలకి 2500 రూపాయలు అయితే ఇచ్చారు. వీటిని ట్రెడిషనల్ బోట్స్ అంటారు. వీటికి తెడ్డులను ఉపయోగిస్తారు, ఎటువంటి ఇంజిన్ ఉండదు. ఇప్పుడు వీళ్ళకి పడిన చేపలను కూడా ఒకసారి మనము చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చేపను పెదమట్ట అంటారు. పెదమట్టని మీకు ముందు వీడియోలో కూడా చూపించాను. పెదమెట్ట సైజులు ఎప్పుడూ పెద్దదిగానే ఉంటాయి. ఈ పెదమెట్ట కేజీ వచ్చేసి 200 నుంచి 250 రూపాయల వరకు ఉంటుంది. ఇది ఎన్ని కేజీలు ఉండవచ్చు అనేది కూడా సరదాగా ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే 20 కేజీలు ఉంటుందని అనుకుంటున్నాను. ఈ చేపల పేర్లు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని బేరకత్తులు కొనుక్కున్నారు. ఇప్పుడు వీటిని బయట అమ్ముతారు. ఇవి జత 80 రూపాయలు 90 రూపాయలకు తీసుకుంది ఈవిడ. బయట మాత్రము వీళ్ళు ఒక 120 130 రూపీస్కి అయితే జత అమ్ముతారు. దీనిని బొంతు చేప అంటారు. బొంతు చేప కేజీ వచ్చేసి 200 నుంచి 250 రూపాయల వరకు ఉంటుంది. ఇప్పుడు మనం వేరొక బోటు వద్దకైతే వచ్చేసాము. వీరికి పడిన చేపలను కూడా ఒకసారి మనము చూద్దాము. మత్స్యకారులు సముద్రంలో వేట చేసేటప్పుడు చేపలన్నింటినీ ఈ విధంగా డెక్కల్లోనే ముందుగా పెట్టుకుంటారు. మళ్ళీ మార్నింగ్ వేట చేసుకొని 2 o'clock వచ్చేస్తారు కాబట్టి వీళ్ళు ఎటువంటి ఐస్ని అయితే ఉపయోగించరు, ఫ్రెష్గా ఉంటాయి. ఈ చేపలన్నింటినీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది సముద్రంలో ఎన్ని రకాల చేపలు ఉన్నాయో కన్నా రోజు ఏదో ఒక వెరైటీ చేపలు కనిపిస్తూనే ఉంటాయి అనిపిస్తుంది. వీళ్ళకి ఈ చేపలే కాకుండా తోలుపర్లు కూడా పడ్డాయి. తోలుపర్లు మాత్రము జత వచ్చేసి 150 రూపాయలకి ఇచ్చారు. ఇప్పుడు తోలుపర్ల స్టోరీ నేను చెప్తాను. ఫ్రైడే ఒక జత తోలుపర్లను తీసుకున్నాను. వాటిని ఇంటికి తీసుకువెళ్ళాను. ఇంటి దగ్గరలోనే ఒక కుక్క ఉంది. అది 2 డేస్ అయింది డెలివరీ అయ్యి. అది చాలా ఆకలితో ఉందేమో. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్దామని అనుకొని వాటర్ తీసుకునే లోపు కుక్క తినేసింది. నేను చూసేటప్పటికే ఒక చేప తినేసింది. ఇంకెందుకులే అని రెండు వదిలేశాను. చాలా ఆకలితో ఉందేమో. సండే కదా నిన్న అని ఒక జత చేపలు తీసుకున్నాను. అందులో ఒక పెద్ద చేపనే పాడైపోయింది, ఒక చిన్న చేప మాత్రమే కొంచెం ఫ్రెష్గా ఉంది. నేనేమో తీసుకునేటప్పుడు చూడలేదు, తోలు తీసే ఇచ్చేయమన్నాను. ఎందుకంటే ఫ్రెష్ చేపలే కదా అని అంతగా నేను పట్టించుకోలేదు. నేను వీడియోస్ తీస్తున్నాను. ఇంటికి వెళ్ళి క్లీన్ చేసేటప్పుడు చూశాను చేప అరే పాడైపోయింది అని. ఇంకేం చేద్దాం, ఏం చేయలేం కదా. ఆ ఉన్న ఒక్క చేపనే ఇంకా ఫ్రై చేశాను.
ఇది నా తోలుపారల స్టోరీ. తోలుపారలు అయితే ఇంకెప్పుడు తీసుకోకూడదు అనుకున్నాను. తీసుకున్న జాగ్రత్తగా చూడాలి అనుకున్నాను. ఒకవేళ తీసుకొని ఇంటికి తెచ్చిన వాటిని భద్రంగా దాచుకోవాలని అనిపించింది. వీటిని సావలని అంటారు. ఇప్పుడు ఈ సావలనే ఎరలుగా ఉపయోగించి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చేపలన్నింటినీ కూడా మత్స్యకారులు పట్టారు. వేటకి వెళ్ళే ముందే మత్స్యకారులు ఈ సావలను తీసుకుంటారు. సావలు పణం వచ్చేసి 1000 రూపాయల వరకు ఉంటుంది. వీటిని ఎరలుగా ఉపయోగిస్తున్నారు ప్రజెంట్. కోనం చేపలకి ఎరలుగా ఈ సావలనే ఉపయోగిస్తారు. మత్స్యకారులు వేట పూర్తి చేసుకుని బోట్స్ ఇంకా ఒడ్డుకి వస్తూనే ఉన్నాయి. ఇవి వారు ఎరలకు ఉపయోగించిన సావలు. ఈ విధంగా ఒక డెక్కన్లో పెట్టుకుంటారు. వీటిని ఉపయోగించి పట్టిన చేపలైతే ఇవే. ఈ చేపల్లోనే నేను ఒక జత తీసుకున్నాను. అందులో ఒకటి పాడైందని చెప్పాను కదా, రేపు వచ్చేటప్పుడు అడుగుతాను, ఇది పాడైపోయిన చేప నాకు ఎందుకు ఇచ్చారని. అసలే మన ఆడవాళ్ళం వదులుతానా? పాడైన చేపకు ఇంకొక చేప ఇచ్చేంత వరకు అసలు వదిలే ప్రసక్తే లేదు. మీరు అనుకోవచ్చు తీసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా తీసుకోవచ్చు కదా అని. ఇంజిన్ బోట్ కంటే ట్రెడిషనల్ బోటుపై ఒడ్డుకి చేరుకునేటప్పుడు చాలాసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది. మొత్తానికి జాలర్లు అయితే సేఫ్గా ఉన్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.